Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడ, సర్వకృపానిధి, నీ దయగల హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగించుకొనిచున్నాం తండ్రి. నీ వాక్కు ఎక్కడైతే వెల్లడవుతుందో అక్కడ వెలుగు కలుగును అనే మాట ప్రకారంగా ఈ మాటలు ఎక్కడైతే వినిపింపచేస్తున్నారో ఆ యొక్క స్థలాన్ని నీ వెలుగుతో నింపండి అయ్యా. ప్రతి అపవిత్రతను, ప్రతి అపవాది శోధనను తొలగించి నీ కృపగల హస్తాలతో నాయన ప్రభు నీ వాక్యం ద్వారా మమ్మల్ని అందరినీ పోషించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, యుద్ధమునకు వెళ్ళు సైనికుడు ఎలా వెళ్తాడండి? అతడు చాలా ఆర్మీలో ఉన్నప్పుడు తన యొక్క యుద్ధ కవచాలు ధరించుకొని యుద్ధ భూమిలో అడుగు పెడతాడు. అలాగే ఒక క్రికెటర్ ఉన్నాడు అనుకోండి, ఆ ప్లే గ్రౌండ్లో ఎలా వెళ్తాడో తనకు కావాల్సినటువంటి ప్రొటెక్షన్ తను తీసుకొని వెళ్ళి ఆ క్రికెట్ను ఆడగలుగుతాడు. అలాగే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను చూడండి, వారికి కూడా సేఫ్టీ మెజర్స్ ఉంటాయి, ఎలా వెళ్ళాలి అని. పైన ధ్యానించినటువంటి వాటికన్నా ప్రమాదకరమైనది మరొకటి ఉంది. ఎందుకంటే సాతానుడు మనపై ఉపయోగిస్తున్నటువంటి, మనపై యుద్ధ కవచాలు వాడు విసురుతున్నటువంటి వాడి యొక్క యుద్ధోపకరణములను మనం ఎదుర్కొనుట మన వల్ల కానిది. వాని దగ్గర ఎవరిని ఎలా పడగొట్టాలో, ఎవరికి ఏ బాణం వేస్తే పడిపోతారో, ఎవరి వీక్నెస్ ఏంటో వాడికి అందరి యొక్క మొత్తం చరిత్ర తెలుసు. వాడికి మన అందరి యొక్క ఉద్దేశాలు తెలుసు, మనం ఎందులో పడిపోతామో అనేది వాడికి తెలుసు. దాని ద్వారా ఆ బాణాన్ని తీసి మన మీద వాడు యుద్ధాన్ని ఉపయోగిస్తాడు. అట్లాంటి టైంలో మనము చేయవలసింది ఏంటంటే, మనము వాడిని జయించాలంటే మన వల్ల కానే కాదు, మనకు ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఎవరు సపోర్ట్ తీసుకుంటాం మనం? దేవుని సపోర్ట్ తీసుకోవాలి. ఎందుకంటే కీర్తనకారుడు అంటాడు 32వ కీర్తన 7వ వచనంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆదరించదవు అని కీర్తనకారుడు అంటున్నాడు. ఎందుకంటే సాతాన్ని జయించాలంటే మన శక్తి సరిపోదు, ఎందుకంటే వాడు మనకన్నా శక్తిమంతుడు గనుక. మరి వాణ్ణి జయించాలంటే ఎట్లా అంటే, వానికన్నా బలవంతుడైనటువంటి యేసయ్యను మనం ఆశ్రయంగా తీసుకొని ఆయన యొక్క శరణ కోరి, ఆయన విశ్రాంతిలో మనం ఉండి, ఆయన చాటున మనం ఉండి ఉంటే మన పక్షమున యేసయ్య యుద్ధం చేస్తాడు. ఎందుకంటే యేసయ్య కన్నా బలవంతుడు వాడు కాడు. మన బలము సరిపోయినప్పుడు దేవుని బలాన్ని మనం ఆశ్రయంగా తీసుకుంటే ఖచ్చితంగా మన పక్షముగా యేసయ్య యుద్ధాన్ని చేసి, ఎందుకంటే మనం పోరాడుచున్నది మనుషులతో కాదు, అంధకార శక్తులతో, దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నామని అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం నుండి మరి రాయబడి ఉన్న కొన్ని విషయాలు మనం చూసినట్లయితే, అపవాది తంత్రములు ఎదిరించాలంటే మనకి దేవుడిచ్చే సర్వంగ కవచం కావాలి. మన యుద్ధాలలో వేసుకున్నటువంటి ఆ యొక్క గన్ను, ఆ యొక్క బుల్లెట్ ప్రూఫ్ లాంటివి కావు. క్రికెట్లో ఆడుతున్నటువంటి ఆ యొక్క సేఫ్టీ మెజర్స్ కావు. ఫ్యాక్టరీలో వాడుతున్నటువంటి ఆ యొక్క సేఫ్టీ మెజర్స్ లాంటివి కావు. అవి ఇదేంటంటే ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు మనం ధరించాలి. అప్పుడే సాతాను యొక్క తంత్రాలను మనం జయించిన వారు అవుతాం. మొట్టమొదటిగా మన నడుముకి సత్యమును దట్టి కట్టుకోవాలి. ప్రతి విషయంలో కూడా మన నోటి నుంచి ఎప్పుడు కూడా సత్యము రావాలి. సత్యం ఉన్న చోట ఏముంటుందంటే కృపా సత్యములు ఒకదానినొకటి కలుసుకున్నానని. సత్యం ఉన్న చోట కృప తోడుగా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన నోటి నుంచి ఎప్పుడు కూడా అబద్ధం అనేది రాకుండా జాగ్రత్త పడాలి. ఇది సర్వంగ కవచములో మొట్టమొదటిది. రెండవదిగా మనం చూసినట్లయితే నీతి అని మైమరువు మనం తొడుక్కోవాలి. అంటే మనం ఎప్పుడు కూడా నీతిగా ఉండాలి. నీతిమంతుని ప్రార్థన చాలా శక్తివంతమైనది కనుక నీతి ఉన్న చోట కూడా కృప తోడుగా ఉంటుంది. కాబట్టి రెండవదిగా మన నీతిని ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. మూడవదిగా మన పాదములకు సమాధాన జోడు అనేది తొడుక్కోవాలి. మనం ప్రతి విషయంలో సమాధాన పడిపోవాలి. ఒకవేళ కుటుంబంలో గొడవలు రావచ్చు, బయట గొడవలు రావచ్చు, చర్చిలో గొడవలు రావచ్చు, కాలేజీలో గొడవలు రావచ్చు. ఏది ఏమైనప్పుడు కూడా సమాధానం మనం పడటం చాలా ఉత్తమము. ప్రతి విషయంలో సమాధాన పడువారు ధన్యులని ప్రభు చెప్తున్నారు. కాబట్టి మనం సమాధాన పడాలి. నాలుగవదిగా చూసినట్లయితే విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. ఆ విశ్వాసం అనే డాలు ఏం చేస్తుందంటే దేవునికి దగ్గర చేస్తుంది. ప్రభు అంటున్నాడు, విశ్వాసము లేకుండా నాకు ఇష్టుడైండుట అసాధ్యమని హెబ్రీ 11:6లో మాట్లాడుతున్నారు. కనుక మన విశ్వాసం ఏంటంటే మనకి కంటికి కనబడనిది అది ఉంది, దాన్ని నేను ఎప్పటికైనా సరే పట్టుకుంటాననే గొప్ప విశ్వాస నిరీక్షణతో మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. తర్వాతగా మనం చూసినట్లయితే ఐదోదిగా రక్షణ అను శిరస్త్రణము, రక్షణ కలిగి ఉండాలి. మన పాపములు ఒప్పుకోవాలి.
దేవునికి దగ్గర అవ్వాలి, దేవునితో నిత్యము గడపాలి. తర్వాత ఆరోదిగా ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఆత్మ చేత ముద్రింపబడిన వారిగా ఉండాలి. ఆత్మను, మనలో ఉన్న ఆత్మను ఎప్పుడు ఆర్పకూడదు. నిత్యము పరిశుద్ధాత్మ దేవునికి మన యొక్క దేహాలు ఆలయముగా ఉండాలి. ఎందుకంటే మనము పరిశుద్ధంగా ఎప్పుడైతే ఉంటామో ఈ ఆలయంలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడు కనుక మనం నిత్యము ఆత్మ ఖడ్గమును మనం ధరించుకున్న వారిగా ఉంటాం. ఏడోదిగా ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రార్థనతో ప్రతి ఒక్కరి కోసము విజ్ఞాపన ప్రార్థన చేసే యోధునిగా మార్చబడాలి. ఎప్పుడు మన కొరకు ప్రార్థనే కాదు, మన కుటుంబం కొరకు, మన బిడ్డల కొరకు ప్రార్థనే కాదు. విజ్ఞాపన ప్రార్థన ఏంటంటే ఇతరుల కొరకు ఎక్కువగా ప్రార్థన చేయాలి. దేశం కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, మన చుట్టూ ఉంటున్న ప్రజల కొరకు, మన తోటి సహోదరుల కొరకు ప్రార్థన చేసి ఆ చివరిలో నీ కొరకు, నా కొరకు, మన యొక్క వ్యక్తిగతంగా మన గురించి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అలా మనం మార్చబడాలి. అది అప్పుడు మనం పట్టుదలతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఈ యొక్క 7 విషయంలో మనం ఉన్నప్పుడు మరి ఎవరైతే యుద్ధంలో ఉన్నటువంటి సైనికులు ఎవరు కూడా బార్డర్లో ఉన్నప్పుడు ఎవరు కూడా నిద్రపోరు. ఎలా ఉంటారంటే ఎప్పుడు శత్రువులు అటాక్ చేస్తారని వారు మెలకువగా ఉంటారు. కనుక అపవాది అయినటువంటి సాతానుడు మనల్ని ఎప్పుడైనా శోధించవచ్చు. కనుక మనం మెలకువగా ఉండి ప్రార్థనతో, పట్టుదలతో మనం అది పొందుకునేంత వరకు కూడా దేవుని సన్నిధిలో మనము పోరాడుతూ ఉండాలి. అప్పుడే మనం ఒక సైనికుడిగా ముందుకు వెళ్ళగలం. మన జీవిత ఆ యుద్ధములో మనం ఎప్పుడు ఓడిపోము. ఈ 7 విషయాలు మనం ఎప్పుడైతే ఈ యొక్క దేవుడు ఇచ్చినటువంటి సర్వాంగ కవచాన్ని మనం ఎప్పుడైతే ధరించున్నామో మనం జీవితమనే యుద్ధములో ఎన్నడూ కూడా ఓటమని ఉండదు. సాతానుడు మనం చూడడానికి భయపడతాడు. ఎందుకంటే వారి పక్షముగా దేవుడు ఉన్నాడు, వారి దగ్గర నేను వెళ్ళలేను అని వాడు భయపడే విధంగా ఆ కవచాన్ని మనం ఎప్పుడు పట్టుకుని ఉండేవానిగా ఉండాలి. ఇట్టి మాటలు, ఈ యొక్క ఆశీర్వాదము, ఈ యొక్క ఫలము దేవుడు మన అందరికీ కలిగించి ఒక యుద్ధ భూమిలో సైనికుడు ఎలాగైతే పోరాడతాడో జీవిత నావాని యొక్క యుద్ధములో సర్వాంగ కవచాన్ని ధరించుకుని మనము నిత్యము పోరాడే యోధులుగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుని యొక్క సహాయం మనకి నిత్యము సప్లై అవుతూనే ఉంటుంది. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.